పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం అంతర్థానమైన అందగత్తె 5వ భాగం చూద్దాం. సరే చెప్పు, తర్వాత ఏం జరిగింది అడిగింది విశాలాక్షి. బల్ల దగ్గరికి వెళ్ళాను. వైకుంఠం అని మళ్ళీ పిలిచాను. అతను పలకలేదు. మొహం నా వైపు తిరిగి ఉంది. తల వంచుకున్నాడు. ఆ చీకటిలో సరిగా కనిపించలేదు. గట్టిగా పిలవడం మంచిది కాదనుకుని వైకుంఠం అని పిలుస్తూ ఛాతీ మీద చేత్తో తట్టాను. వేలికి ఏదో తడిగా తగిలింది. నా వేళ్ళు చూసుకున్నాను. నల్లగా ఏదో అతుక్కుంది. చటుక్కుని వెనక్కి వెళ్ళి దీపం వెలిగించి చేయి చూసుకున్నాను. నా ఒళ్ళు వణికింది. తల తిరిగింది. కళ్ళు చీకట్లు కమ్మాయి. నిలబడలేకపోయాను. అక్కడి నుంచే వైకుంఠాన్ని చూశాను. అతని ఛాతీలో కత్తి దిగబడి ఉంది. రక్తం బనియన్ మీద నుంచి కిందకి కారుతోంది. అతని కళ్ళు తెరుచుకునే ఉన్నాయి. బాధ, ఆశ్చర్యము అచేతనంగా ఉన్న అతని ముఖంలో ముద్రపడి ఉన్నాయి. అప్పుడు నాకు కలిగిన భయం మీరు ఊహించాలే కానీ చెప్పలేను. వెనక్కి పరిగెత్తాను. ఇంట్లోకి వెళ్లే తలుపు అంటే మెట్ల క్రింద ఉన్న తలుపు తెరిచి ఉంది. ఆ తలుపులోంచి పరిగెత్తాను. ఇంట్లో అందరినీ లేపి హత్య జరిగిందని కేకలు వేయాలనుకున్నాను. కానీ నా గొంతులో నుంచి మాట పెగలలేదు. నా కాళ్ళు నా స్వాధీనంలో లేవు. ఒక్క రోజులో రెండు చావులు. ఒకటి సహజమైనది, రెండోది ఘోరం. నా కళ్ళల్లో సత్తువ పోయింది. మళ్ళీ స్పృహ వచ్చేటప్పటికీ నా గదిలో ఉన్నాను. తెల్లారింది. రంగమ్మ నా పక్కన నిలుచుని భయపడక అని ధైర్యం చెబుతోంది. రాత్రి అదంతా నిజంగా జరిగిందా కల అని ఒక క్షణం పాటు సందేహం కలిగింది. నాకు జబ్బేమైనా చేసిందేమో. నేను ఆ ఇంట్లో నుంచి పారిపోవడం, అత్తయ్య పోవడం, వైకుంఠం శవం కనబడడం కలేమోనని అనుకున్నాను. చేతులు చూసుకున్నాను. రక్తం. ఏం జరిగిందని, ఎక్కడికి వెళ్ళావని రంగమ్మ అడిగింది. వైకుంఠం చనిపోయింది నిజమేనా అని అడిగాను. నిజమేనని, పోలీసులు వచ్చారని, క్రింద హాలులో ఉన్నారని చెప్పింది. మెట్ల దగ్గరికి వెళ్ళాను. తర్వాత జరిగినదంతా మీకు తెలిసిందే అన్నది శశికళ. విశాలాక్షి 5 నిమిషాల పాటు ఏమీ మాట్లాడలేదు. శశికళ చెప్పిన విషయాలన్నీ నెమరవేసుకున్నది. ఈ విషయాలన్నీ ఇన్స్పెక్టర్కి చెప్పావా అడిగింది. ఆ, వైకుంఠం నీకు రాసిన ఉత్తరం అతని శవం దగ్గర ఎందుకు పడున్నది? నా కూడా తెచ్చాను. నా చేతిలో ఉంది. జారి క్రింద పడిందనుకుంటాను. ఏదో నీ రహస్యం వైకుంఠాన్ని బయట పెట్టవద్దని ప్రాధేయపడటానికి వెళ్ళానన్నావు. ఏమిటా రహస్యం? శశికళ తల వంచుకున్నది. నాతో నిజం చెప్పాలి, ఏదీ దాచకూడదు. దాస్తే నీకెలా సహాయం చేస్తాను అన్నది విశాలాక్షి. నేను వైకుంఠాన్ని హత్య చేయలేదు అన్నది శశికళ దీనంగా. అందుకే ఏదీ దాచకుండా నిజం చెప్పాలి. ఇన్స్పెక్టర్ ఆ విషయం నిన్ను అడగలేదా? అడిగారు. చెప్పలేదా? చెప్పనన్నాను. నాతో చెప్పాలి అన్నది విశాలాక్షి. శశికళ విశాలాక్షి కళ్ళల్లోకి చూసింది. ఎవరికీ చెప్పనని, ముఖ్యంగా శ్రీరామ్కి చెప్పనని మాట ఇవ్వాలి అన్నది. విశాలాక్షి తల తిప్పింది. నేను అటువంటి వాగ్దానాలు ఏవీ ఇవ్వను. కానీ ఒక విషయం వాగ్దానం చేస్తాను. ఎవరికైనా ఆ విషయం చెబితే నీ మేలు కోరే నిన్ను ఆపదలో నుంచి తప్పించేందుకే చెబుతాను అన్నది. నాకింతకు ముందే పెళ్ళయింది అన్నది శశికళ. విశాలాక్షి ఆశ్చర్యపడలేదు. తల ఊపి చెప్పు అన్నది. పోయిందే నా మేనత్త, ఆవిడ కొడుకు నా భర్త అన్నది శశికళ. విశాలాక్షి ఏదో అడుగుదామనుకుని అడగకుండా ఊరుకున్నది. 3 ఏళ్లయింది పెళ్ళయి శశికళ అతి కష్టంతో చెప్పింది. విశాలాక్షి కళ్ళల్లోకి చూసి తల వంచుకున్నది. నీ భర్త పేరేమిటి? పురుషోత్తం. ఇప్పుడు ఎక్కడున్నాడు? జైల్లో. విశాలాక్షి ఆశ్చర్యంతో చూసింది శశిని. జైల్లో ఎందుకున్నాడు? అడిగింది. అదొక కథ అన్నది శశికళ నిట్టూరుస్తూ. చెప్పు. మా నాన్న పోగానే నా మేనత్త అంటే మా నాన్న చెల్లెలు వచ్చి నన్ను తీసుకువెళ్ళింది. ఆమె తప్ప ఈ ప్రపంచంలో నా అనేవాళ్ళు ఎవరూ లేరు నాకు. ఆవిడ బందరులో ఉండేది. ఆమెకి సొంత ఇల్లున్నది. ఆమె భర్త పోయి చాలా కాలమైంది. ఒక్కడే కొడుకు, అతనే పురుషోత్తం. బందర్లో నన్ను స్కూల్లో చేర్పించింది. అప్పుడే పురుషోత్తం స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాడు. చిన్న వాటాలో తాముండి తదిమా ఇల్లంతా అద్దెకిచ్చి ఆ రాబడితో సంసారం నెట్టుకొచ్చేది మా అత్తయ్య. చెప్పాగా ఆవిడ చాలా మంచిదని, నన్ను ఎంతో గారాబంగా స్వంత కూతురులా చూసుకునేది. నన్ను తన కొడుకు పురుషోత్తానికిచ్చి చేయాలని ఆమె ఆలోచన నాతో చెప్పింది. పురుషోత్తం అంటే నాకు ఇష్టమూ లేదు, అసహ్యమూ లేదు. అత్తయ్య ఏం చెప్పినా చేయడానికి నేను సంసిద్ధురాలినే. పురుషోత్తం స్కూలు ఫైనల్ పాస్ అయ్యాక ఉద్యోగం వెతుక్కోవడానికి మద్రాసు వచ్చాడు. ఒక సంవత్సరం పాటు ఆ ఊళ్ళోనే తిరిగాడు ఉద్యోగం కోసం. అత్తయ్య పురుషోత్తానికి నెల నెలా డబ్బు పంపుతూ ఉండేది. నేను స్కూలు ఫైనల్ వరకు వచ్చాను. పురుషోత్తం మద్రాసుకి వెళ్ళి 2 ఏళ్ళయింది. ఉద్యోగం దొరికిందని నెలకి 120 జీతమని రాశాడు. అత్తయ్య సంతోషం ఏమని చెప్పను. ఇల్లు అద్దెకు తీసుకోమని, మేమిద్దరం వస్తామని కొడుకు రాసింది. నా చదువు అంతటితో ఆపుచేసి మద్రాసుకు బయలుదేరాము. ఇక చదివేందుకని త్వరలోనే 3 ముళ్ళు వేయిస్తానని అత్తయ్య చెప్పి మురిసిపోయేది. పరుషవాకంలో పురుషోత్తం ఒక చిన్న ఇల్లు అద్దెకి తీసుకున్నాడు. నెల నెలా జీతం డబ్బులు తెచ్చి అత్తయ్య చేతికిచ్చేవాడు. ఇలా 3 నెలలు గడిచాయి. అత్తయ్య నాకు పెళ్లి చేసేయాలని తొందరపడసాగింది. ముహూర్తం పెట్టించింది. శశికళ కళ్ళు మూసుకున్నది. 5 నిమిషాలు మౌనంగా ఉండిపోయింది. పెళ్ళయింది. అత్తయ్య సంతోషం ఏమని వర్ణించను. తనకి ఏ చింత లేదని, తనెంతో పుణ్యం చేసుకోబట్టే తను కోరుకున్న ప్రకారం జరిగిందని అన్నది. నన్ను చాలా ప్రేమగా చూసుకోమని, నన్ను కష్టపెట్టవద్దని పురుషోత్తానికి బోధించింది. ఆ రాత్రి, పెళ్లి జరుగున రోజు రాత్రి ఆగింది శశికళ. ఆ రాత్రి? అడిగింది విశాలాక్షి. భోజనాలు అయ్యాయి. శశికళ ముఖం ఎర్రబడ్డది. ఏమీ లేదు. ఆ రాత్రి 8 గంటలకి మా ఇంటి ముందు ఓ పోలీసు జీపు ఆగింది. అందులో నుంచి 4 పోలీసు ఉద్యోగులు దిగారు. హడావిడిగా లోపలికి వచ్చారు. వాళ్ళని చూడగానే పురుషోత్తం మొహం భయంతో పాలిపోయింది. పెరటి ద్వారం గుండా పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ పోలీసులు వెంబడించి గోడ ఎక్కుతుండగా పట్టుకుని సంకెళ్ళు వేశారు.
శశికళ మళ్ళీ కాసేపు మాట్లాడకుండా బరువుగా ఊపిరి పీలుస్తూ ఉండిపోయింది. తర్వాత అత్తయ్య ఏడుపు. నా కంగారు ఏమని చెప్పను, మీరు ఊహించుకోవలసిందే అన్నది. అతన్నెందుకు అరెస్టు చేశారు? అడిగింది విశాలాక్షి. ఎవరినో హత్య చేశాడని అరెస్టు చేశారు. విచారణ జరిగిందా? అడిగింది విశాలాక్షి. ఆ, అత్తయ్య రోజు కోర్టుకు వెళ్ళేది, నేను వెళ్ళేదాన్ని. శిక్ష వేశారు, యావజ్జీవ జైలు శిక్ష. ఎవరిని హత్య చేశాడు? ఎందుకు హత్య చేశాడు? ఏదో దొంగల ముఠాలో చేరాడుట. ఓ ఇంట్లో దొంగతనం చేస్తుండగా ఆ ఇంటి యజమాని లేచి పట్టుకోబోతే కత్తితో పొడిచాడుట అన్నది శశికళ తల వంచుకుని. విశాలాక్షి శశికళ కళ్ళల్లోకి చూసింది. ఇంత చిన్న వయసులో ఎన్ని కష్టాలు, ఎన్ని అనుభవాలు అనుకున్నది. తర్వాత అడిగింది. అత్తయ్యని ఓదార్చలేక నేను సతమతమయ్యాను. నా దుఃఖం సంగతి అలా ఉంచండి. నాకు ఇటువంటి దుర్గతి పట్టిందే, నా జీవితం ఏమవుతుంది అనే బాధ నాకు లేకపోలేదు. కానీ అత్తయ్యకి ధైర్యం చెబుతూ నా దుఃఖం బాధని దిగమింగేదాన్ని. బందరకు తిరిగి వెళ్ళడానికి అత్తయ్యకి కానీ నాకు కానీ మనసు ఒప్పలేదు. ఈ ఊళ్ళో ఉండేందుకు డబ్బు చాలదు. నేను ఉద్యోగం చేస్తానని అత్తయ్యకి చెప్పాను. సరేనన్నది. పరశువాకాన్ని నుంచి ఇల్లు మార్చాము. తేనాంపేటలో ఒక చిన్న ఇల్లు అద్దెకి తీసుకున్నాము. పత్రికలో ప్రకటనలకి దరఖాస్తులు పెట్టడం ప్రారంభించాను. ధర్మారావు గారి ఇంట్లో ఉద్యోగం దొరికింది. నాకు పెళ్ళయిందా అని కృష్ణవేణమ్మగారు అడిగారు. నా భర్త దొంగతనాలు, హత్య చేసి జైలుకి వెళ్ళాడని ఎలా చెప్పను? అందువల్ల పెళ్లి కాలేదని అబద్ధం చెప్పాను. ప్రతి శనివారం అత్తని చూడడానికి వెళ్ళేదాన్ని. అప్పుడు మాత్రం మంగళసూత్రం వేసుకునేదాన్ని. చాలా ఘోరమైన పొరపాటు ఏదో జరిగి ఉండాలని, తన కొడుకు హంతకుడు ఎన్నటికీ కాడని, అధికారులు తాము చేసిన పొరపాటు తెలుసుకుని పురుషోత్తాన్ని వదిలివేస్తారని అత్తయ్య నేను వెళ్ళినప్పుడల్లా అనేది. నిజానికి పురుషోత్తాన్ని అరెస్టు చేసినప్పుడే అత్తయ్య మనసు చెడిపోయింది. ఈ రహస్యం వైకుంఠం బయటపెడతాడని భయపడేనా ఆ రాత్రి అతని షెడ్కి వెళ్ళావు? అడిగింది విశాలాక్షి. శశికళ తల ఊపింది. అతనికి ఎలా తెలిసి ఉంటుంది? ఏమో, నాకు ఓ మేనత్త ఉందని గాని, ఈ ఊళ్ళో ఉంటున్నదని గాని నేను ఎవరికీ చెప్పలేదు. అయినా ఎలా తెలుసుకున్నాడో మా మేనత్త ఇంటికి వచ్చి ఉత్తరం ఇచ్చి వెళ్ళాడు. నీకు పెళ్ళయిందని, నీ భర్త జైల్లో ఉన్నాడని నువ్వు శ్రీరామ్కి ఎందుకు చెప్పలేదు? అడిగింది విశాలాక్షి. శశికళ తల వంచుకున్నది. శ్రీరామ్ని మోసం చేయాలని కాదు, ఎన్నోసార్లు అతనికి చెబుదామని అనుకున్నాను. కానీ చెప్పడానికి సాహసించలేకపోయాను. మొదట మేము సినిమా హాల్లో కలుసుకున్నప్పుడే ఈ విషయం చెప్పలేదు, దాచాను. అతనితో ఇంత సన్నిహిత్యం ఏర్పడుతుందని అనుకోలేదు. శశికళ కళ్ళల్లో నీళ్లు నిండాయి. మీరు అర్థం చేసుకోవాలి, లేదా నా మాట నమ్మాలి. అతన్ని మోసం చెయ్యాలని కాదు. నా జీవితానికి ఓ దారి కనపడ్డది. నాకు అదృష్టం పట్టబోతున్నది. ఆ సమయంలో అతనికి చెబితే నా మీద అసహ్యం కలగవచ్చు, నన్ను మళ్ళీ చూడకపోవచ్చు. అది భరించలేననిపించింది. అతనంటే పిచ్చి నాకు అన్నది శశికళ.
అతని మీద నీకున్న ప్రేమ ప్రశంసనీయమే. కానీ నువ్వు కన్యవేనని అతనికి చెప్పి అతన్ని పెళ్లి చేసుకోవడం మోసం కాదా? అడిగింది విశాలాక్షి. శశికళ కళ్ళు ఎర్రనయ్యాయి. కోపంగా చూసింది విశాలాక్షిని. ఆ విషయంలో నేను అతన్ని మోసం చేయలేదు, నేను కన్యనే అన్నది. శశికళ ఆ మాటలు అంటుంటే ధర్మారావుకి శశికి, కృష్ణమోహన్కి శశికి సంబంధం ఉన్నదని వైకుంఠం సూచించిన విషయం జ్ఞాపకం వచ్చింది విశాలాక్షికి. నీకు పెళ్ళైన విషయము, ఇప్పుడు నువ్వు నాతో చెప్పిన విషయాలు ఏవి నువ్వు పోలీసులకి చెప్పలేదా? అడిగింది విశాలాక్షి. చెప్పలేదు. నువ్వు నాతో చెప్పిన విషయాలన్నీ నిజమేనా? అబద్ధాలు ఏమన్నా చెప్పావా? లేక చెప్పకుండా ఏమన్నా విషయాలు దాచావా? ఏదీ దాచలేదు, అన్నీ చెప్పాను, అన్నీ యథార్థాలే. అయితే నేను వెళ్ళగానే మ్యాటర్ని పిలిచి వాంగ్మూలం ఇస్తానని ఇన్స్పెక్టర్తో చెప్పమను. ఇన్స్పెక్టర్ వచ్చాక మేజిస్ట్రేట్ సమక్షంలో కానీ వాంగ్మూలం ఇవ్వనని చెప్పు. మేజిస్ట్రేట్ వద్దకు తీసుకువెళ్ళమని అడుగు, తీసుకువెళతారు. మేజిస్ట్రేట్ సమక్షంలో నాతో నువ్వు చెప్పిన విషయాలన్నీ తూచా తప్పకుండా చెప్పి వ్రాత ప్రతి చదివి సంతకం చెయ్యి అన్నది విశాలాక్షి. శశికళ సందేహిస్తూ చూసి, కానీ అంది నీరసంగా. నీ సందేహం నాకు తెలుసు. శ్రీరామ్కి తెలుస్తుందని కదూ? తెలుస్తుంది, తెలియక తప్పదు, ధైర్యంగా ఉండు అని చెప్పి విశాలాక్షి వెనక్కి తిరిగింది. ప్రాసిక్యూషన్ సాక్షిగా రావలసిందని ప్రాసిక్యూషన్ వారు నాకు సమన్ పంపారు అన్నాడు శ్రీరామ్ హడావిడిగా లాయర్ విశాలాక్షి కన్సల్టింగ్ గదిలోకి వచ్చి. ఆవేశపడకండి, రండి కూర్చోండి అన్నది విశాలాక్షి. శ్రీరామ్ విశాలాక్షికి ఎదురుగా కూర్చున్నాడు. ఈయన నా మిత్రుడు మధు, రచయిత. అప్పుడప్పుడు నాకు కేసుల్లో సహాయపడుతూ ఉంటాడు అని మధుని పరిచయం చేసింది. శ్రీరామ్ పక్కకి తిరిగి నమస్కారం పెట్టి మధుని చూశాడు. 25 ఏళ్లుంటాయి. సన్నగా పొడుగ్గా ఉన్నాడు. ఉంగరాల జుట్టు, విశాలమైన నుదురు, దట్టమైన కనుబొమ్మలు, నల్లగా ఉన్న లోతైన కళ్ళు, సన్నని పొడుగు ముక్కు, పొడుగు చేతులు, సిల్క్ లాల్చి తెల్లని పైజామా తొడుక్కున్నాడు. నేను ప్రాసిక్యూషన్ సాక్షిగా వెళ్ళను అన్నాడు శ్రీరామ్. వెళ్ళక తప్పదు, నాన్ బెయిలబుల్ వారెంట్ తెచ్చి అరెస్టు చేసి తీసుకుపోతారు అన్నది విశాలాక్షి. శ్రీరామ్ ముఖం వెలవేశాడు. విశాలాక్షి గారు, శశికళ విడుదలవుతుందా అడిగాడు ఆదుర్దాగా. ఆమె నిర్దోషి అయితే తప్పకుండా విడుదలవుతుంది అన్నది విశాలాక్షి. నిర్దోషేనా అడిగాడు మధు నవ్వుతూ. విశాలాక్షి కనుబొమ్మలు చిట్లించింది. ప్రాసిక్యూషన్ సాక్ష్యం ఏమిటో నాకు తెలియదు. అయినప్పటికీ వాళ్ళ కేసేమిటో నువ్వు ఊహించగలుగుతున్నావుగా విశాల అన్నాడు మధు. విశాలాక్షి నవ్వింది. కొంత ఊహించగలుగుతున్నాను, కానీ అంతా ఎలా ఊహించడం? తలుపులను గురించిన మర్మానికి ఇన్స్పెక్టర్ ఏం సమాధానం ఆలోచించాడో తెలుసుకోవాలని ఉంది అన్నది విశాలాక్షి. ఏమిటా మర్మం అడిగాడు మధు. శశికళ అంతర్ధానమైన తర్వాత ఆ తెల్లారగట్ట రంగమ్మ చూసినప్పుడు పెరటి తలుపు, వాకిలి తలుపు, మెట్ల క్రింద తలుపు అన్నీ లోపల గడియలు పెట్టే ఉన్నాయి. హత్య జరిగిన రాత్రి మెట్ల కింద తలుపు ఎవరో తెరిచి ఉండకపోతే శశికళ లోపలికి ఎలా వెళ్ళింది? ఆ తలుపు ఎవరు తెరిచారు? ఈ ప్రశ్నలకి ప్రాసిక్యూషన్ ఏం సమాధానాలు చెబుతుంది అన్నది విశాలాక్షి. నీకు తెలుసా ఆ సమాధానాలు అడిగాడు మధు. శశికళ వాంగ్మూలం నమ్మితే సమాధానాలు కనబడుతూనే ఉన్నాయి. కృష్ణవేణమ్మ తలుపు తెరిచి శశికళను బయటికి పంపి ఉండాలి.
శశికళ షెడ్లో ఉన్న శవాన్ని చూడగానే లోపలికి పరిగెత్తి మెట్ల దగ్గర స్పృహ తప్పి పడిపోయిందని చెప్పావు. అదే నిజమైతే శశికళని ఎత్తుకుని వెళ్ళి ఎవరో ఆమె గదిలో మంచం మీద పడుకోబెట్టాలి ఉండు కదా. మెట్ల క్రింద తలుపు మూసేసి ఎవరో తాళం వేసి ఉండాలి కదా. శవం ఉన్న గదిలో దీపం ఆర్పి ఉండాలి కదా. ఎవరా మనిషి? అడిగాడు మధు. విశాలాక్షి నవ్వింది. ఆ మనిషి ఎవరో తెలిస్తే హత్య చేసిందెవరో తెలిసిపోతుంది అన్నది. ఆ మనిషి కృష్ణవేణి కాదని అనుకోవచ్చు అన్నాడు మధు. ఎందుకని? అడిగింది విశాలాక్షి. నువ్వు చెప్పిన దాన్ని బట్టి కృష్ణవేణికి డ్రైవర్కి సంబంధం ఉందిగా. తన ప్రియుణ్ణి కృష్ణవేణి ఎందుకు హత్య చేస్తుంది? మనకు తెలియని కారణం ఏమైనా ఉందేమో అన్నది విశాలాక్షి. మధు పెదిమ విరిచాడు. శశికళ మాటలు నమ్మేట్లయితే అది అసహజంగా కనబడుతుంది. క్రితం రాత్రి అంటే శశికళ అంతర్ధానమైన రాత్రి కృష్ణవేణి అర్ధరాత్రి వేళ మెట్ల క్రింది తలుపు తెరుచుకుని డ్రైవర్ గదిలోకి వెళ్ళింది. అతనితో ప్రేమ కలాపాలు సాగించింది. 24 గంటలు కాకముందే అతని హత్య చేసిందనుకోవడం ఎలా? 24 గంటలు అంటే ఎంత? 1440 నిమిషాలు. ఎన్నో సంఘటనలు, ఎన్నో విషయాలు జరిగి ఉండవచ్చుగా ఆలోగా. మధు, నువ్వు నాకు ఓ సాయం చేస్తావా? అడిగింది విశాలాక్షి. మధు నవ్వాడు. ఒకటి అనే పరిమితి దేనికి? నువ్వు ఎప్పుడు ఒక సహాయం అన్నా కనీసం 10 పనులకు తక్కువ చెప్పవు అన్నాడు. విశాలాక్షి నవ్వి, ధర్మారావు కుటుంబంలోని అందరి జీవితాల గురించి వివరాలు సేకరించాలి అన్నది. అంటే? అడిగాడు మధు. ధర్మారావు ఎలాంటివాడో, అతని ఆర్థిక స్థితి ఎలా ఉన్నది, అతని గుణగణాలు ఎలాంటివో కనుక్కో. అలాగే కృష్ణవేణి గురించి, ఊర్మిళ గురించి, కృష్ణమోహన్ గురించి, రంగమ్మ గురించి, వైకుంఠం గురించి కూడా కనుక్కో. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వచ్చి నాకు చెప్పు అన్నది విశాలాక్షి. మధు సిగరెట్ వెలిగించాడు. తాపీగా పొగ వదులుతూ, విశాల, వాళ్ళని గురించి ఏ విషయాలు నువ్వు ముఖ్యంగా తెలుసుకోవాలనుకుంటున్నావో, నీ డిఫెన్స్ ఏ విధంగా నడపబోతున్నావో చెబితే బాగుంటుంది అన్నాడు మధు. విశాలాక్షి 2 నిమిషాలు మౌనంగా ఉండి, వైకుంఠాన్ని శశికళ హత్య చేయలేదనుకుంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళలో ఎవరో ఒకరు హత్య చేసి ఉండాలి కదా. వైకుంఠాన్ని హత్య చేయడానికి వాళ్ళల్లో ఎవరికెవరికి ఎంతవరకు కారణం ఉంది అది తెలుసుకోవాలి అన్నది. శ్రీరామ్ దగ్గాడు. విశాలాక్షి గారు, నాకు ఏదైనా పని చెప్పండి. ఏ పని లేకుండా హోటల్లో కూర్చోవడం కష్టంగా ఉంది అన్నాడు. ఫ్యాక్టరీకి వెళ్ళడం లేదా? సెలవు పెట్టాను, పని చేయగల స్థితిలో లేను. అయితే మధుకు మీరు సహాయం చేయండి. ఏం మధు? గుడ్, నాకు అసిస్టెంట్ కావాల్సిందే అంటూ లేచాడు మధు. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు? అడిగింది విశాలాక్షి. మంచి విషయాలు సంపాదించి వీలైనంత తొందరలో తిరిగి వస్తాను అన్నాడు మధు గదిలో నుంచి బయటికి వెళుతూ. విశాలాక్షి తల ఊపింది. కుర్చీలో నుంచి లేచి సీలింగ్ ఫ్యాన్ స్విచ్ ఇంకొంచెం తిప్పి కిటికీ దగ్గరికి వెళ్ళి నిలబడింది. వెనక ఎవరో వచ్చి నిలబడినట్లయి చటుక్కున వెనక్కి తిరిగింది. ఏం మధు? అడిగింది చిరునవ్వుతో మధును చూసి. శ్రీరామ్ని వసారాలో నిలబెట్టి నా ఫీజు విషయం మాట్లాడడానికి వచ్చాను అన్నాడు మధు నవ్వుతూ. మధు శ్రీమంతుడు. అతనికి విశాలాక్షి అంటే చాలా కాలం నుంచి వెర్రి ప్రేమ.
ఆమె ఎన్నటికైనా తనని పెళ్లి చేసుకోబోతుందా అనే ఆశ ఇన్నేళ్లైనా ఇంకా పోలేదు అతనికి. విశాలాక్షి కూడా నవ్వి ఏం కావాలి అడిగింది. నీకు తెలుసు, నాకు తెలియదే అన్నది విశాలాక్షి కొంటెగా. ఈ కేసైన తర్వాత నాతో ఆగాడు. నీతో బెంగళూరు రావాలి. దేనికి? కబ్బన్ పార్క్ చూడడానికి అన్నాడు. ఆ పార్కు నేను ఇదివరకే చూశాను అన్నది విశాలాక్షి. పోనీ ఎల్లోరా, అజంతా అవి చూశాను అన్నది విశాలాక్షి చిలిపిగా అతని కళ్ళల్లోకి చూస్తూ. మధు ముఖం ముడుచుకున్నాడు. నువ్వు చూడని ఊరేదైనా ఉందా అడిగాడు. లేదు. మధు చటుక్కున వెనక్కి తిరిగి చరచర బయటకు నడిచాడు. తలుపు దగ్గరికి వెళ్లేంత వరకు నవ్వుతూ నిలుచుని మధు పిలిచింది విశాలాక్షి. అతను ఆగి వెనక్కి తిరిగాడు. విశాలాక్షి అతని దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి, సరే నీ ఇష్టం వచ్చిన ఊరికి వెళదాం అన్నది. మధు ముఖం వికసించింది. ఈ కేసులు, ఈ కోర్టులు, ఈ హత్యలు, వీటి మధ్య నుంచి విశాలాక్షిని ఒంటిగా ఏ ఊరికైనా తీసుకువెళ్ళాలి. ఓ వారం రోజులు వీటిలో నుంచి బయటపడితే ఆమె మనసు మార్చవచ్చని ఆశ. నవ్వుకుంటూ వసారాలోకి వెళ్ళాడు. మేజిస్ట్రేట్ కోర్టు జనంతో కిటకిటలాడుతుంది. పోలీసు ఉద్యోగులు, లాయర్లు కుర్చీల్లోనూ, ప్రాసిక్యూషన్ సాక్షులు ఒక పక్కన బెంచీ మీద కూర్చున్నారు. ఇంకో పక్కన విశాలాక్షి, ఆమె వెనక భారతి కూర్చున్నారు. ప్రేక్షకుల బెంచీలన్నీ నిండిపోయాయి. చోటు చాలక తలుపులకు అడ్డంగానూ వసారాల్లోనూ జనం నిలబడి ఉన్నారు. కోర్టు గుమస్తా వచ్చి ఒకసారి కోర్టంతా కలియ చూసి మేజిస్ట్రేట్ వస్తున్నాడని సూచించేందుకు బల్ల మీద చేత్తో కొట్టాడు. చీమ చిటుక్కుమంటే చప్పుడయ్యేంత నిశ్శబ్దం ఏర్పడింది. మేజిస్ట్రేటు బల్ల పక్కన ఉన్న తలుపు కేసి చూస్తున్నారు జనం. మేజిస్ట్రేట్ నింపాదిగా ఠీవీగా నడుచుకుంటూ వచ్చి తన స్థానంలో కూర్చున్నాడు. తర్వాత మ్యాట్రన్లు ఇద్దరు శశికళని కోర్టులోకి తీసుకుని వచ్చి ముద్దాయి బోనులో నిలబెట్టారు. కోర్టు గుమస్తా ఛార్జీ చదివి కూర్చున్నాడు. శశికళ ఒకసారి కోర్టంతా కలయి చూసింది. తన భవిష్యత్తు నిర్ణయించబోయే మేజిస్ట్రేట్ని చూసింది. కఠినుడుగా లేడు. దయా, ఓర్మి ఆయన ముఖ కవళికల్లో గోచరిస్తున్నాయి. తర్వాత ప్రాసిక్యూషన్ ఉద్యోగుల వైపు చూసింది. ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తిని, సార్జెంట్ శివాన్ని గుర్తుపట్టింది. ధర్మారావు, ఆయన కుటుంబం అక్కడే కూర్చున్నారు. శశికళ ముఖం తిప్పేసుకున్నది. లాయర్ విశాలాక్షి చేతిలో ఏవో కాగితాలు పట్టుకుని వాటిని చూస్తోంది. నల్లని లాయర్ గౌను వేసుకుంది. ఆ గౌను కింద మెడ దగ్గర గులాబీ రంగు చీర కనిపిస్తోంది. జుట్టు వదులుగా అందంగా ముడివేసుకున్నది. చెవులకి తెల్లరాళ్ళు దుద్దులు పెట్టుకున్నది. కోర్టులో విశాలాక్షికి, బయట విశాలాక్షికి అట్టే పోలికలు లేవు. దీక్ష, దృఢ నిశ్చయము ఆమె కళ్ళల్లో, ఆమె కదలికలలో వ్యక్తమవుతున్నాయి. శశికళను చూసి చిన్నగా నవ్వింది. శశికళ విశాలాక్షి వెనక కూర్చుని ఉన్న శ్రీరామ్ని చూసింది. ఆమె కళ్ళు నీళ్లతో నిండాయి. రెప్పవాల్చకుండా అతని కళ్ళల్లోకి చూసింది. అతను తదేకంగా ఆమెను చూశాడు. కళ్లతో ఇద్దరూ మాట్లాడుకున్నారు. తనని ప్రేమించడం మానవద్దని, తనను గురించి చెడ్డగా తలచవద్దని శశి దీనంగా వేడుకుంటోంది. ధైర్యంగా ఉండమని, ప్రపంచమంతా ఏకమైన ఎన్ని అభాండాలు ఆమె మీద పడ్డా ఆమె సౌశీల్యంలోనూ ఆమె నిష్కల్మష ప్రేమలోనూ తనకున్న సంపూర్ణ విశ్వాసం చలించదని అతని కళ్ళు ఆమెకు చెబుతున్నాయి. ప్రాసిక్యూటర్ బలరామరెడ్డి లేచి నిలుచున్నాడు. ఒకసారి కోర్టంతా కలయి చూసి మేజిస్ట్రేట్ వైపు తిరిగాడు. బట్టతల, లావుగా, పొట్టిగా ఉన్నాడు. Your honour, ముద్దాయి శశికళ ఆగస్టు 19వ తేదీ రాత్రి 1 గంటకి వైకుంఠం అనే యువకుని హత్య చేసిందనే అభియోగాన్ని ప్రాసిక్యూషన్ తగు సాక్ష్యంతో రుజువు చేస్తుంది. ప్రారంభోపన్యాసం అవసరం లేదు. ప్రాసిక్యూషన్ ప్రవేశపెట్టబోయే సాక్ష్యమే చాలు. మా మొదటి సాక్షిగా ధనార్వేదుల ధర్మారావు గారిని పిలుస్తున్నాను అన్నాడు ప్రాసిక్యూటర్. ధర్మారావు బోనులోకి రాగానే ఆయన్ని వరుసగా ప్రశ్నలు వేశాడు. ధర్మారావు జవాబులు చెప్పాడు. బుధవారం నాడు డ్రైవర్ వైకుంఠం శవాన్ని ఏ విధంగా తను చూసింది, తను పోలీసులకు రిపోర్ట్ ఇవ్వడము, పోలీసులు ఎప్పుడు వచ్చింది చెప్పాడు. Your honour, ఈ సాక్షిని ప్రశ్నించడం ప్రస్తుతానికి ఆపుతున్నాను. కేసు ఇంకా కొంత విచారణ జరిగిన తర్వాత మళ్ళీ ఈ సాక్షిని పిలవడానికి సమ్మతించమని కోరుతాను అన్నాడు ప్రాసిక్యూటర్. మేజిస్ట్రేటు తల ఊపాడు. తర్వాత పోలీసు సర్జన్ బోనెక్కాడు. వైకుంఠాన్ని చాకుతో పొడిచి చంపారని, రాత్రి 12 గంటలకి 1 గంటకి మధ్య చనిపోయి ఉండాలని, కత్తితో పొడవబడిన 1-2 క్షణాలలో వైకుంఠం ప్రాణం విడిచి ఉండాలని సర్జన్ సాక్ష్యం ఇచ్చాడు. డాక్టర్, బోనులో నిలిచున్న ముద్దాయిని ఒకసారి చూడండి. ముద్దాయి కత్తితో వైకుంఠాన్ని పొడవడానికి కేవలం బలం దృష్ట్యా అవకాశం ఉన్నదా? సర్జన్ శశికళని ఒకసారి చూసి ఉన్నది అన్నాడు. ప్రాసిక్యూటర్ మందహాసంతో విశాలాక్షి వైపు తిరిగి క్రాసు పరీక్ష చేయవచ్చు అన్నాడు. విశాలాక్షి నెమ్మదిగా లేచింది. అడుగులో అడుగు వేసుకుంటూ సాక్షి బోను దగ్గరికి వెళ్ళింది. సర్జన్ని ఒక నిమిషం పాటు తీక్షణంగా చూసింది. డాక్టర్, శవాన్ని పోలీసులు కదలచకముందే మీరు చూశారా అడిగింది. అవును. శవం ఉన్న పద్ధతిని బట్టి, శవం మీద ఉన్న గాయాన్ని బట్టి, రక్తం కారిన విధానాన్ని బట్టి హత్య ఎలా జరిగిందో చెప్పగలరా? అంటే మీ ప్రశ్న నాకు అర్థం కాలేదు. హత్య చేసిన మనిషి ఎటు నుంచి వచ్చి పొడిచి ఉండాలి? హతుడికి ఎంత దూరంలో నిలబడి పొడిచి ఉండాలి? వెనక నుంచి వచ్చి పొడిచారా? ముందు నుంచి వచ్చి పొడిచారా? మొదలైన వివరాలు అన్నది విశాలాక్షి. డాక్టర్ 5 క్షణాలు మౌనంగా ఉండి గొంతు సవరించుకుని వీపు వెనకకి ఆనించి కుర్చీలో కూర్చుని ఉండుండాలి హతుడు. హత్య చేసిన మనిషి హతుడికి దగ్గరగా వచ్చి నిలబడి కత్తితో 5వ 6వ ఎముకల మధ్య ఛాతీలో పొడిచి ఉండాలి అన్నాడు సర్జన్. అంటే హతుడికి ఎదురుగా నిలబడి పొడిచి ఉండాలా? అవును. హతుడికి ఎంత దూరంలో నిలబడి పొడిచి ఉండాలి? హతుడికి హత్య చేసిన మనిషికి మధ్య ఒక్క అడుగు దూరం కూడా ఉండి ఉండదు. మీరు శవాన్ని చూసినప్పుడు శవం ఎలా ఉంది? బల్ల వైపుకు తిరిగి ఉంది. తల బల్ల మీద వాలి ఉన్నది. అంటే హత్య జరిగిన తర్వాత శవాన్ని బల్ల వైపుకు తిప్పి ఉండాలిగా? అవును.
డాక్టర్, కత్తి పొడిచినప్పుడు హతుడి మొహం హత్య చేసిన మనిషి వైపే ఉన్నదని, హత్య చేసిన మనిషి ఎదురుగా అడుగులోపు దూరంలో నిలబడి పొడిచి ఉండాలని అన్నారు. నాకు ఇంకో సందేహం కలుగుతోంది. హత్య చేసిన మనిషి పిడి వరకు కత్తి ఛాతీలో దిగబడేటట్లు పొడవాలంటే చెయ్యి వెనక్కి పోనిచ్చి ఒక ఊపులో విసురుగా చెయ్యి ముందుకు తెచ్చి కత్తితో పొడిచి ఉండాలిగా, లేకపోతే కత్తి అంత లోతుకు దిగబడుతుందా? అడిగింది విశాలాక్షి. అవును, చెయ్యి వెనక్కి తీసుకుని ఒక్క ఊపులో ముందుకు తెచ్చి పొడవాలి, లేదా చాలా దగ్గరగా ఉండి, అంటే ఒకరినొకరు ఆనుకుని ఉండి ఉండాలి. అలా ఒకరినొకరు ఆనుకుని ఉన్నప్పుడు కత్తి ఛాతీకి బలంగా నొక్కి ఉండవచ్చు. అప్పుడు పూర్తిగా లోపలికి దిగుతుంది అన్నాడు సర్జన్. ఆ రెండు విధాలలో ఏ విధంగా హత్య జరిగిందని మీ అభిప్రాయం? చెయ్యి పైకెత్తి విసురుగా కిందకు తెస్తున్నప్పుడు అది ఒక అరక్షణమే కావచ్చు. హతుడు చూడటం తటస్థిస్తుంది, లేదా హతుడు కదలడమైనా జరుగుతుంది. హతుడి మొహం హత్య చేసిన మనిషి వైపు ఉంది కనుక హతుడు హత్య చేసిన మనిషి ఒకరిని ఒకరు ఆనుకుని నిలుచున్నారని, కత్తి ఛాతీకి ఆనించి పొడవబడిందని నా అభిప్రాయం. హతుడు హత్య చేసిన మనిషి ఒకరిని ఒకరు ఆనుకుని ఉండాలన్నారు అంటే? డాక్టర్ నవ్వి, ప్రేయసీ ప్రియులు కావలించుకునే ముందు దగ్గరికి వస్తారు అలా అన్నాడు. ప్రాసిక్యూటర్ నవ్వాడు. విశాలాక్షి నవ్వలేదు. Thanks అని కూర్చున్నది. తర్వాత సాక్షిగా ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తిని బోనెక్కించాడు ప్రాసిక్యూటర్. గురువారం ఉదయం 6:50 ధర్మారావు క్రైమ్ బ్రాంచ్కి టెలిఫోన్ చేసిన విషయము, తను వెంటనే బయలుదేరి ధర్మారావు ఇంటికి వెళ్ళిన విషయము, షెడ్ వెనుక ఉన్న గదిలో వైకుంఠం శవాన్ని చూసిన విషయము వివరంగా చెప్పాడు ఇన్స్పెక్టర్. హత్యా ప్రదేశంలో మీరు గమనించిన విషయాలు వివరంగా చెప్పండి అడిగాడు ప్రాసిక్యూటర్. బల్ల మీదకి తలవాల్చి చేతులు రెండు బల్ల మీదకి చాచి పడుకున్నాడు హతుడు. బల్లకి కుర్చీకి మధ్య నేల మీద రక్తం గడ్డకట్టి ఉంది. ఛాతీలో చాకు పడవబడి ఉంది. ప్రాసిక్యూటర్ ఒక చిన్న చాకు చూపించి, ఈ కత్తి మీరు ఇదివరకు చూశారా అడిగాడు. చూశాను, ఇదే వైకుంఠం ఛాతీలో పొడవబడిన కత్తి అంటూ తను పెట్టిన గుర్తుల వివరంగా చెప్పాడు. ఆ చాకుని ఎగ్జిబిట్ ఏగా ప్రాసిక్యూటర్ దాఖలు చేశాడు. హత్యా ప్రదేశంలో మీరు ఇంకా ఏం చూశారు అడిగాడు ప్రాసిక్యూటర్. హతుడి చేతి కింద ఒక నెక్లెస్ ఉన్నది. ఆ నెక్లెస్ ఇదేనా అంటూ ప్రాసిక్యూటర్ ఒక నెక్లెస్ చూపించాడు. ఇన్స్పెక్టర్ అవునని చెప్పగానే దాన్ని ఎగ్జిబిట్ బిగా దాఖలు చేసి తర్వాత అడిగాడు ప్రాసిక్యూటర్. హత్యా ప్రదేశం అంతా వెతికాను. శవానికి కొంచెం దూరంలో నేల మీద ఒక కాగితం పడి ఉన్నది. ఆ కాగితం ఇదేనా అంటూ ప్రాసిక్యూటర్ ఒక పావు ఠావు కాగితాన్ని ఇన్స్పెక్టర్కి చూపాడు. అవునని, దాని మీద అప్పుడే తను గుర్తుపెట్టానని ఇన్స్పెక్టర్ చెప్పాడు. ఈ కాగితంలో ఏం రాసి ఉన్నది చదవండి అన్నాడు ప్రాసిక్యూటర్. ఇన్స్పెక్టర్ ప్రాసిక్యూటర్ నుంచి ఆ కాగితం తీసుకుని, శశికళ, ఈ రాత్రి 12 గంటలకి నువ్వు నా గదికి వచ్చి నన్ను కలుసుకో. నువ్వు రాకపోయినట్లయితే నీ రహస్యం బయటపెట్టవలసి వస్తుంది. వైకుంఠం అని చదివాడు. ప్రాసిక్యూటర్ ఆ ఉత్తరాన్ని ఎగ్జిబిట్ సిగా దాఖలు చేసి తర్వాత మీరు దర్యాప్తు చేసిన విషయాలు చెప్పండి అన్నాడు.
షెడ్ తలుపు తెరిచి ఉంది. శవం వెనుక గదిలో ఉన్నది. ఆ గదికి పక్కన పక్క గదికి ధర్మారావు గారి ఇంటికి మధ్య తలుపు ఉన్నది. ఆ తలుపు గడియ పెట్టలేదు. దాని మీద ఎర్రని మరకలు కనిపించాయి. హతుడి జేబులో మనీ పర్సు కనిపించింది. అందులో 20 రూపాయలున్నాయి. హతుడి వేలికి ఒంటిరాయి బంగారపు ఉంగరం ఉన్నది అని ఆగాడు ఇన్స్పెక్టర్. మీ దర్యాప్తు వివరాలు చెప్పండి అన్నాడు ప్రాసిక్యూటర్. వైకుంఠం డ్రైవర్గా పనిచేసిన ధర్మారావు గారి ఇంట్లోకి ధర్మారావు గారితో లాయర్ విశాలాక్షి గారితో వెళ్ళాను. డిపెండింగ్ కౌన్సిల్ విశాలాక్షి గారే శవాన్ని ముందు చూశారు గనక ఆమెతో మాట్లాడాను. తర్వాత ఆ ఇంట్లో పనిచేస్తున్న శశికళతో మాట్లాడాను. శశికళ అంటే ముద్దాయేనా? అవును. ఏం మాట్లాడారు? అడిగాడు ప్రాసిక్యూటర్. క్రితం రాత్రి ముద్దాయి ఆ ఇంట్లో నుంచి అని ఇన్స్పెక్టర్ అంటుండగానే విశాలాక్షి చటుక్కున లేచి, అభ్యంతరం, అభ్యంతరం your honour, సాక్షి తనకు తెలియని విషయాలు, కర్ణాకర్ణీగా విన్న విషయాల గురించి సాక్ష్యం ఇవ్వడానికి వీలు లేదు అన్నది. ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి విశాలాక్షిని కోపంగా చూశాడు. ఈ విషయాలు మీరు చెప్పినవే అన్నాడు. అయినప్పటికీ మీకు తెలిసిన విషయాలు, ప్రత్యక్షంగా మీరు చూసిన విషయాల గురించే మీరు సాక్ష్యం ఇవ్వవచ్చు. కానీ మీరు విన్న సాక్ష్యాల గురించి సాక్ష్యం చెప్పకూడదు అన్నది. మేజిస్ట్రేటు విశాలాక్షి అభ్యంతరాన్ని అంగీకరించాడు. ప్రాసిక్యూటర్ నవ్వుతూ ఇన్స్పెక్టర్ వైపు చూసి, ముద్దాయితో మీరు మాట్లాడిన విషయాలు చెప్పండి అన్నాడు. నువ్వు రాత్రంతా ఇంట్లోనే ఉన్నావా అని అడిగాను. ఆమె ఏం జవాబు చెప్పింది? జవాబు చెప్పలేదు. అసలు జవాబే చెప్పలేదా? లేదు. ఎందువల్ల? తన లాయర్తో మాట్లాడినదే నా ప్రశ్నలకి జవాబు చెప్పనన్నది. తర్వాత ఆ రాత్రి షెడ్లోకి వెళ్ళావా అని అడిగాను. ఆమె ఏం జవాబు చెప్పింది? అడిగాడు ప్రాసిక్యూటర్. విశాలాక్షి చటుక్కున లేచి నిలబడింది. Your honour, తన లాయర్తో సంప్రదించనిదే ఏ ప్రశ్నకి జవాబు చెప్పనని ముద్దాయి చెప్పిన తర్వాత పోలీసు ఆఫీసర్ అడిగిన ఇతర ప్రశ్నలతో కోర్టుకి సంబంధం లేదు, అది సాక్ష్యంగా పరిగణించడానికి వీల్లేదు అన్నది విశాలాక్షి. Your honour, సాక్షి తను అడిగిన ప్రశ్నలు చెబుతున్నాడు. ముద్దాయిని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అడిగే ప్రశ్నలు ఏ విధంగా సాక్ష్యానికి సంబంధించినవి కావో నేను ఊహించలేకుండా ఉన్నాను అన్నాడు ప్రాసిక్యూటర్. విశాలాక్షి నవ్వింది. Your honour, నా వాదన ఉదహరిస్తాను. ముఖ్యమంత్రిని నువ్వు హత్య చేశావా అని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అడిగినా ముద్దాయి తన లాయర్ లేనిదే జవాబు చెప్పడానికి నిరాకరించేది. ముద్దాయి జవాబు చెప్పడానికి నిరాకరించినప్పుడు ఆ ప్రశ్నకి కానీ ముద్దాయి మౌనానికి కానీ ప్రాముఖ్యం ఉండదు. ఒకసారి ముద్దాయి జవాబులు చెప్పడానికి నిరాకరించిన తర్వాత సాక్షి అడిగిన ఏ ప్రశ్నకి ప్రాముఖ్యం ఉండదు. ముద్దాయి మ్యాజిస్ట్రేట్ ఎదుట ప్రమాణం చేసి వాంగ్మూలం రాసి ఇచ్చింది. ప్రాసిక్యూషన్ ఆ వాంగ్మూలాన్ని సాక్ష్యంగా దాఖలు చేసుకోవచ్చు అన్నది Vishalakshi. My learned friend, prosecution ఎలా నడిపించాలో నాకు చెప్పనవసరం లేదు అన్నాడు ప్రాసిక్యూటర్ కోపంగా విశాలాక్షిని చూస్తూ. మ్యాజిస్ట్రేట్ బల్ల మీద కొట్టి సైలెన్స్, డిఫెన్స్ అభ్యంతరం సబబుగా ఉన్నది, అభ్యంతరాన్ని అంగీకరించాను అన్నాడు మ్యాజిస్ట్రేట్.
ప్రాసిక్యూటర్ మొహం చిట్లించి సాక్షి వైపు తిరిగాడు. ఈ చీర చూపించి, ఈ చీర మీరు ఎప్పుడైనా చూశారా అడిగాడు ఒక తెల్ల మిల్లు చీర చూపించి. చూశాను. ఎక్కడ? ధర్మారావు గారింట్లో హత్య జరిగిందని రిపోర్టు వచ్చాక అక్కడికి నేను వెళ్ళినప్పుడు ముద్దాయి ఈ చీర కట్టుకుని ఉన్నది. ఈ చీరేనని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? ఇండియన్ ఇంక్తో దాని మీద గుర్తుపెట్టాను. పమిట దగ్గర చూడండి, తేదీ రాసి KY అని గుర్తుపెట్టాను. ఈ చీరని మీరు ల్యాబొరేటరీకి పంపించారా? పంపాను. దేనికోసం పంపారు? దాని మీద ఉన్న ఎర్ర మరకలను గురించి తెలుసుకునేందుకు. ముద్దాయి చేతిని మీరు చూడటం తటస్థించిందా? చూశాను. ఆమె చెయ్యి మీ దృష్టిని ఎందుకు ఆకర్షించింది? ఆమె చేతికి ఎర్రని రక్తం మరకలున్నాయి. అందువల్ల ఆమె చెయ్యి నా దృష్టిని ఆకర్షించింది. మీరు ముద్దాయిని ఎప్పుడు చూసింది వివరంగా చెబుతారా? హత్య జరిగిందని రిపోర్టు రాగానే ఉదయం 7:10 ధర్మారావు గారి ఇంటికి వెళ్ళాను. శవాన్ని పరీక్ష చేసి ఇంట్లోకి వెళ్ళాను. అప్పుడు 7:30 అయి ఉంటుంది. అప్పుడే ముద్దాయిని చూశాను. క్రాసు పరీక్ష చేయవచ్చు అని ప్రాసిక్యూటర్ కూర్చున్నాడు. విశాలాక్షి నెమ్మదిగా లేచి సాక్షి బోను వద్దకు వెళ్ళింది. ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తిని ఒక నిమిషం సూటిగా కళ్ళల్లోకి చూసింది. ముద్దాయిని మీరు 7:30 ధర్మారావు గారి ఇంట్లో చూశానని చెప్పారు. అది ఎలా జరిగింది? మీరు ఆమె గదిలోకి వెళ్ళారా? అడిగింది. నేను ఎలా చూసింది మీకు తెలుసు. ముద్దాయి హాల్లోకి వచ్చింది. అప్పుడే నాతో మాట్లాడి మీరు బయటకు వెళుతున్నారు, నా ప్రశ్నలకి జవాబు చెప్పవద్దని అరిచారు అన్నాడు ఇన్స్పెక్టర్. విశాలాక్షి నవ్వింది. కనుక మీరు వెళ్ళి ముద్దాయిని చూడలేదు. ముద్దాయే తనంతట తను మీరున్న చోటుకు వచ్చింది, అవునా? నేను అక్కడ ఉన్నానని ముద్దాయికి తెలియదు అన్నాడు ఇన్స్పెక్టర్ కోపంగా. ముద్దాయికి తెలుసో ఏం తెలియదో మీరు ఎలా చెప్పగలరు? దయచేసి నా ప్రశ్నకి జవాబు చెప్పండి అన్నది విశాలాక్షి గట్టిగా. కథ సాగుతోంది. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.